క్రియారూపిణంగా కూడా మనం చూపించాలి అనేది మన పితరులు మనకు నేర్పుతూ వస్తున్నారు. ఈ రోజున పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం చూసుకున్నట్లయితే కొన్ని ప్రశ్నలు దేవుడు మనతో మాట్లాడుతూ వస్తాడు. దేవుని ఏ విధంగా మనం ఆరాధించాలి, మరి దేవుణ్ణి ఆరాధించడానికి మన పితరులు చేసిన మార్గాలు ఏమిటి అనేది మనం చూసినట్లయితే, సమర్పణ జీవితం అనేది ప్రతి విశ్వాసికి ఉండాలి. అప్పుడే మనం దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించేవారుగా మనం ఉంటాం. సమర్పణ లేకుండా, త్యాగం లేకుండా, మరి లోబడకుండా ఉండే మనసు లేకుండా మనం ఉంటే దేవుణ్ణి మనం ఎంత మాత్రం ఆరాధించలేం. దేవుని ఆరాధించాలి అంటే సమర్పణ జీవితం కావాలి, త్యాగపూరితమైన జీవితం కావాలి. అప్పుడే మనము మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధిస్తాం. అసలు దేవుణ్ణి ఆరాధించడానికి మన పితరులు తీసుకున్న మరి నిర్ణయాలు ఏమిటి, ఎలా లోబడ్డారు, మరి వారికి ఉన్న మనసు ఏమిటి, వారి సమర్పణ జీవితం ఏమిటి అనేదే ఈ రోజున మనకి ఆరాధన వర్తమానం ద్వారా మనం ధ్యానం చేసుకునే వారిగా మనం ఉందాం. మొట్టమొదటగా మన ప్రశ్న, మన అంశం ఏమనగా సమర్పణ జీవితం. సమర్పణ జీవితం, ప్రశ్నించకుండా లోబడే మనసు, ప్రశ్నించకుండా లోబడే మనసు. దేవుడు చెప్పినప్పుడు ప్రశ్న అనేది మన నోటికుంటా రానే రాకూడదు. లోబడే మనసు మనలో ఉండాలి. అది ఎంతమంది కలిగిన వారుగా ఉండి ఆరాధిస్తూ వచ్చారో ఈరోజు మనం చూద్దాం. మొట్టమొదటిగా ఆదికాండము చూద్దాం. 6వ అధ్యాయము 22వ వచనం. ఆదికాండము 6వ అధ్యాయము 22వ వచనం. అందరూ బైబిల్ తెరవండి, అందరూ బైబిల్ తెరవండి. ఆదికాండము 6వ అధ్యాయము 22వ వచనం. అందరూ బైబిల్ తెరిచి పట్టుకోండి, చదువుదాం. నోవాహు అట్లా చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేసెను. మరొకసారి, నోవాహు అట్లా చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. దేవుని సమకూరుగా చిన్న గమనించినట్లయితే ప్రశ్నించకుండా లోబడే మనసు ఉన్నవారే దేవుణ్ణి ఆరాధించగలుగుతారు. మనస్ఫూర్తిగా ఆయన ఆరాధిస్తారు. ఏ విధంగా ప్రశ్నించగా లోబడాలి, మన పితరులు ఏ విధంగా లోబడ్డారు అనేది మనం చూసినట్లయితే ఆదికాండము 6వ అధ్యాయం 22వ వచనములో నోవహు గారిని మనం కనపడుతూ వస్తున్నాడు. నోవహు గారు ఉన్న టైంలో దేవుడు చేసిన అద్భుత కార్యాలు, మహత్కార్యాలు ఆయన చూడాల. ఫస్ట్ అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు అంటే ఎట్టుంటాడో ఆయనకు తెలియదు. ఆ టైంలోనే దేవుడు మాటకు లోబడిన వ్యక్తి ఎవరండి? నోవా. అసలు దేవుడు అంటే తెలియదు ఆ ప్రజలకి. కానీ ఆ టైంలోనే దేవుడు మాటకు లోబడి ఒక అడవిలో ఒక ఓడను సిద్ధపాటు చేశాడంటే ఎంత లోబడి ఉంటాడండి, ఎంత అద్భుతం నిజంగా. ఈ రోజున ఆ లోబడి మనసు అనేది ఎంత గొప్ప విషయం. ఆయన నోవాహు తన జీవితంలో దేవుని మాట విని ఎంత అద్భుతకార్యం చేశాడంటే తన కుటుంబ సభ్యులందరినీ కూడా రక్షించుకున్నాడు. 8 మందిని నష్టపోకుండా, ప్రాణాలు పోకుండా పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తూ వచ్చాడు. ఎలాగ చేస్తూ వచ్చాడంటే లోబడ్డాడు. దేవుని మాటకి ఏం చేశాడు? లోబడ్డాడు. ఈ రోజున నీవు నేను మనందరం కూడా లోబడే మనసు నీకు నాకు దేవుడిస్తూ వచ్చాడు. ఒకప్పుడు మనం కూడా లోబడని మనుషులమే, మనం కూడా దేవుడు అంటే ఇష్టం లేని వారమే. కానీ ఇప్పుడు దేవుడు అంటే ప్రేమ, ఆయన మాటకు లోబడే మనస్సు దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తూ వచ్చారు. అలాగే నోవాహు దేవునిపై నమ్మకం పెంచడం అనేది ఎంత గొప్ప విషయమో మరి మనం చూస్తూ వస్తున్నాం. నిజంగా ఆ టైంలో యేసు ప్రభు దేవాది దేవుడు నీవు ఆ యొక్క ఓడని ఈ కొలతల ప్రకారం తయారు చేయాలి, ఇంతమందిని దాంట్లో నడిపించాలి, ఇన్ని జంతువులు దాంట్లో ఉండాలి, ఇన్ని అరలుగా దాన్ని కట్టాలి అని అంటే, ఏంటి ప్రభా ఇదేంటి, ఇది ఎట్ట చేయగలను నేను ఒక్కడిని అని ప్రశ్నించలా. అంతేకాకుండా ఇది సముద్రం దగ్గర చేయాల్సిన పని అయితే ఈయన ఎక్కడ చేశాడు? అడవిలో చేశాడు. అడవి మధ్య అడవిలో చేస్తూ వచ్చాడు. మరి మధ్య అడవిలో చేస్తే వాడు ఎలా తీసుకెళ్తాడు? చెట్లు అడ్డుంటాయి కదా, ఎలా తీసుకెళ్తాడు ఆ సముద్రం దగ్గరికి? తీసుకెళ్ళడం కుదరదు కదా. కానీ దేవుడు మాటకు లోబడ్డాడు. ఇదిగో 40 రాత్రులు 40 పగళ్ళు నేను వర్షం కురిపిస్తున్నాను, తూములు తెరుస్తున్నాను, జలప్రళయం వస్తుంది, కనుక మీరందరూ కూడా భూలోకంలో ఉన్న మనుషులు ఎవ్వరు కూడా ఉండరు, కనుక ఈ ఓడను నువ్వు తయారు చేయాలి, అప్పుడు ఈ కుటుంబం రక్షణ పొందుతుంది. నీవు నేను మనందరం కూడా అలాంటి ఓడను తయారు చేసుకోవాలి. ఇంటి యజమానుడు అలాంటి ఓడను తయారు చేయాలి. ఆ ఓడ ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎవరైతే యేసుక్రీస్తు వారి మాటకు లోబడి ఓడను తయారు చేసుకుంటారో, అంటే దేవుణ్ణి హృదయంలో చేర్చుకుంటారో, వారు వారి కుటుంబాన్ని రక్షించగలుగుతారు. ఎవరైతే దేవుని మాటకు విధేయత చూపించకుండా, దేవుణ్ణి లెక్క చేయకుండా ఆయన ఇష్టానుసారంగా నడుస్తారో వారి కుటుంబాన్ని దేవునిలోకి నడిపించలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను మనందరం కూడా నోవాహు వలె దేవునిపై నమ్మకం ఉంచటం అది నిజమైన ఆరాధన. దేవుడు ఏ అద్భుతం చేయనప్పుడు, ఆశ్చర్యకార్యాలు చేయనప్పుడు నమ్మటం అది అద్భుతం.
నోవాహు గారు కూడా అలాగే చేస్తూ వచ్చాడు. అలాగే నీవు నేను కూడా దేవుని ఆరాధించే విషయంలో అలాంటి ఆరాధన చేయాలి. ప్రభువా, నీవు ఉన్నా లేకపోయినా, నువ్వు చేసినా చేయకపోయినా నా జీవితాల్లో అద్భుతాలు, నీవు తప్ప వేరొక దేవుడు లేడయ్యా, నీవే నిజమైన దేవుడు, గొప్ప దేవుడు. నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని నమ్ముతున్నాను, హృదయపూర్వకంగా పూర్ణ హృదయంతో మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభు అని మనం ఏం చేయాలి? ఆరాధించాలి, దేవుని ఘనపరచాలి. నా పితరుడైన నోవాహు కూడా అదే విధంగా మిమ్మల్ని ఎరిగి ఆరాధిస్తూ మీ మాటకు లోబడ్డాడు. దేవా, అలాంటి మనసు నాకు కూడా ఇచ్చినందుకు మీకు వందనాలు స్తోత్రాలని మనం ఏం చేయాలండి? దేవుని స్తుతించి ఆరాధించాలి. ఇది మొదటి అనుభవం. రెండో వ్యక్తిని చూద్దాం చూడండి. ఆది కాండము రెండో వ్యక్తిని చూద్దాం చూడండి. ఆది కాండము 12వ అధ్యాయము, ఆది కాండము 12వ అధ్యాయము 4వ వచనం చదవండి.
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్ల ఈడు గలవాడు.
అది అబ్రహాము కూడా వాళ్ళ నాన్నగారు విగ్రహాలు తయారు చేసి అమ్మేవారు, విగ్రహాలు పూజించేవారు. అలాంటి కుటుంబంలో ఉన్నాడు అబ్రహాము గారు. ఫస్ట్ ఫస్ట్ ఆ విగ్రహాలు పూజిస్తూ అలా కొలుస్తున్న వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నీవు నేను చెప్పినట్లు నువ్వు అక్కడి నుండి బయటికి రా అనగానే ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదండి.
వేరొక దేవుడు లేడు.
ఒక్క మాట కూడా ఎదురు చెప్పలా. తన భార్యను తీసుకొని అక్కడ నుంచి తన కుటుంబ సభ్యులందరిని వదిలేసి, ఆ తల్లి తండ్రిని అందరిని వదిలేసి, తన పుట్టిన ఊరిని వదిలేసి, బంధువులు స్నేహితులను వదిలేసి దేవుడు చూపించిన ప్రాంతానికి వచ్చేసాడు. ఆ ప్రాంతం ఎట్టుంటుందో తెలియదు, అక్కడ నీళ్ళు ఉన్నాయో లేవో, అక్కడ శత్రువులు ఉన్నారు, అక్కడ ప్రాంత పరిస్థితులు ఏంటో అవి కూడా తెలియదు. అయినా సరే దేవుడు మాటకు సంపూర్ణంగా లోబడ్డాడు. మరి ఈ రోజున నీవు నేను కూడా ప్రశ్నించకుండా లోబడే మనసు ఉన్నప్పుడే దేవుని మన మనస్ఫూర్తిగా ఆరాధించగలం. అబ్రహాము వలె దేవుడు మాటకు లోబడి ఆ కుటుంబ సభ్యుల్ని విడిచిపెట్టి అక్కడి నుంచి బయటకు వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను మనందరం కూడా అదే విధంగా ఈ లోకం నుండి ప్రత్యేకించబడ్డాం. మనము ఒక్కొక్క మరి లోకస్థంగా చూసినట్లయితే రకరకాల పరిస్థితుల్లో నుండి వచ్చాం, రకరకాల వంశాల్లో నుండి వచ్చాం. అయినా సరే దేవుడు మాటకు లోబడి వచ్చాం. అది దేవుడు చూసేది. నిజంగా ఈ రోజున మనం ఆరాధించడానికి అర్హులం, నిజంగా అర్హులం. ఎందుకంటే ఒకప్పుడు మనకు అర్హత లేదు. మనం ఎలా ఉన్నాము అంటే మనము లోకస్తులుగా జీవిస్తూ లోకంలో జీవించేవారము. అలాంటి నీవు నేను మనందరం కూడా ఈ రోజున మనం ఎలా ఉన్నాం?
దేవుణ్ణి ప్రశ్నించక లోబడే మనసు కలిగిన వ్యక్తులుగా ఉన్నాం. ప్రత్యేకమైన సమర్పణ జీవితం కలిగిన వ్యక్తులుగా దేవుడు నిన్ను నన్ను చేస్తూ వచ్చాడు. దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. అవును ప్రభా, అబ్రహాము ఏ విధంగా అయితే మీకు లోబడి తన ఊరు నుంచి, తన రక్త సంబంధం నుండి, బంధువుల నుంచి, తను మరి ఆ పుట్టిన ఊరు నుండి విడిచిపెట్టి మీరు చూపించిన ప్రాంతానికి వచ్చాడు దేవా, అలాగ నన్ను కూడా చేసినందుకు మీకు వందనాలు స్తోత్రాలని దేవుని మనం ఏం చేయాలండి? స్తుతించి ఆరాధించాలని ప్రభు పేట మీకు మనం చేస్తున్నాను. ఇది రెండో అనుభవం. మూడో అనుభవం చూడండి, మనం త్వర త్వరగా ముగించుకుందాం. మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 20వ వచనం చదవండి. 19-20.
అతడు ఎలీషాను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించదనని చెప్పి అతన్ని సెలవడగగా అతడు, పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధం లేదని చెప్పెను.
అది చూసారా, ఇక్కడ ఎలీషాను మనం చూస్తూ వస్తున్నాం. నిజంగా ఈ విషయాల్లో ఎలీషాను మనం ఖచ్చితంగా సాదృశ్యంగా తీసుకునేవారిగా మనం ఉండాలి. అతను ఏం చేస్తున్నాడక్క? పైన చదవండి, పైన చదవండి ఒక మాట.
అరక దున్నుతాను.
ఏలీయా అచ్చట నుండి పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందరనున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరక తాను తొలుచుచు ఉండెను. ఏలీయా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలీయా వెంట పరిగెత్తుకుని పోయి, నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతనికి సెలవు అడగగా, అతడు పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పెను.
చాలు. ఇక్కడ చూడండి, సమర్పణ జీవితం అంటే ఇది. నువ్వు చేస్తున్న పని, నేను చేస్తున్న పని విడిచిపెట్టి దేవుడు మందిరానికి నువ్వు రాగలుగుతావా? దేవుడు బిడ్డగా చాలా విషయాలు మనం ఒక్కోసారి సరిచేయబడాలి, మనం చక్క చేయబడాలి. నీవు సాయంత్రం 6 గంటలకి మరి సువార్తకు రావాలి అని దైవజనుడు చెప్పాడు అనుకోండి, మనకింట్లో ఎన్నో రకాల పనులు ఉంటాయి. అవన్నీ విడిచిపెట్టి నువ్వు దేవుడి పనికి రాగలుగుతావా? చేస్తున్న పని విడిచిపెట్టి రాగలుగుతావా దేవుడి దగ్గరికి? అది సమర్పణ జీవితం అంటే అది. ఈ వ్యక్తి ఎలీషా తను చేస్తున్న పనిని విడిచిపెట్టాడు. తను చేస్తున్న పని ఏంటి? అరగదున్నుతున్నాడు ఎడ్లుతో.
అరగదున్నుతున్న వ్యక్తి ఏలియా ఎప్పుడైతే తన దుప్పటి తన మీద వేసి నీవు నన్ను వెంబడించనగానే వెంటనే తన దగ్గర ఒక సెలవు అడుగుతున్నాడు. తన కుటుంబ సభ్యులు కూడా ముఖ్యమే గనక నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నేను ఒక మాట చెప్పి వాళ్ళతో ఒక ముద్దు పెట్టి నేను వస్తానయ్యా అంటే వెళ్ళిరా అని. చూసారా, నిజంగా సమర్పణ జీవితం అంటే అది. ఎలీషా దేవుని సేవ అది ఎంతో చిన్నదైనా సరే చేయటానికి ఆతృతగా ఉన్నాడు. అంతేకాకుండా తిరిగి వెనక్కి వెళ్ళే అవకాశాలన్నింటినీ తొలగించుకున్నాడు. తన జీవితంలో పొందని చూడండి చెడగొట్టిని దేవుని కోసం బయలుదేరాడు. అంటే తన జీవితంలో దేవుడు తప్ప వేరే లేదు అని ఆయన కోసమే బయలుదేరుతూ వెళ్ళాడు. ఇంకా మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఆ ఎడ్లు కూడా ఏం చేశాడు? ఎడ్లు ఏం చేశాడు ఆయన?
విడిచిపెట్టేశాడు.
విడిచిపెట్టాడు.
బలి అర్పించాడు, నరికేసి.
అది విడిచిపెట్టడమే కాదు, వాటి కోసం మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా బలి అర్పించాడు. వాటిని ముక్కలు ముక్కలుగా నరికేశాడు. దేవుడి కోసం బలి అర్పించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది అంటే వెనక్కి తిరిగి చూడకుండా బలి అర్పించి దేవుని కోసం ముందుకు సాగాడు, చిన్న సేవ కోసమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది నిజంగా నీవు నేను కలిగి ఉండవలసిన లక్షణం. అందుకనే సమర్పణ జీవితం అంటే అది ఎలిషా చేస్తూ వచ్చాడు. అలాంటి సమర్పణ జీవితం నీవు నేను కలిగి దేవుణ్ణి ఏం చేయాలి? మనం ఆరాధించాలి, కనపరచాలి. నిజంగా ప్రభా, ఎలిషా వలె నేను కూడా ప్రభా ఈ రోజున నా కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, రక్తములు అందరూ విడిచిపెట్టి నీ దగ్గరకు వచ్చాను. ఈ రోజున మన కుటుంబ సభ్యులు, రక్త సంబంధులు, బంధువులు ఏం చేస్తున్నారు? లోకానుసారంగా వాళ్ళు రకరకాల పద్ధతుల్లో ఉంటూ వచ్చారు. కానీ మనం వాళ్ళందరినీ ఏం చేసాం? విడిచిపెడుతూ వచ్చాం. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను ఆరాధించడానికి ఎవరో మనం అర్హులం. దేవుని గణపరచడానికి ఏర్పాటు చేసుకున్న సాధనాలు మనం. అందుకనే ఈ రోజున నీవు నేను మనం ఎలా ఆరాధించాలి? ఆత్మతోనూ సత్యముతోనూ నీవు నేను గట్టిగా బిగ్గరగా దేవుని మనస్ఫూర్తిగా ఆరాధించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఇదే మూడో అనుభవం. నాలుగో అనుభవం చూద్దాం చూడండి. కీర్తన 40, త్వర త్వరగా చూసుకుందాం. కీర్తన 40 48వ వచనం, 48.
నా దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు నాకు సంతోషము, నీ శాస్త్రము నా ఆంతర్యములోనున్నది.
చాలమ్మా. నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది. చూసారా, ఇక్కడ దావీదు మహారాజు చెప్తున్న మాట ఇది. దావీదు మహారాజు ఏం చెప్తున్నాడంటే దేవుని ప్రజలందరూ కూడా నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. ఆయన చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా నీవు నన్ను ఉంచాడు ప్రభు. అయితే కాకుండా ఆయన ధర్మశాస్త్రం ఎక్కడుందట?
అంతర్యం
అంతరంలో, మన హృదయములో, అంతర్యములో ఉన్నది. ఈ రోజున నీవు నేను కూడా నిజంగా ఇక్కడ మరి ఆ సిస్టర్స్ వీళ్ళందరూ చూసినప్పుడు నాకు చాలా సంతోషం వేస్తుంటుంది. నాకైతే కొద్దిగా మతిమరుపు ఎక్కువ, కానీ అక్కోళ్ళు టక్కున వాక్యాన్ని పట్టుకొని కరెక్ట్గా చెప్పగలుగుతారు. అలాగ దేవుని వాక్యం ఎక్కడుండాలి? మన హృదయంలో ఉండాలి. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నేను దావీదు మహారాజు వలె మనము కూడా దేవుని ఆరాధించడానికి ఆయన సన్నిధికి వచ్చి ఉన్నాం. ఆయన ఏ విధంగా సమర్పణ కలిగిన వాడిగా ఉన్నాడంటే, నా దేవా నీ చిత్తము నెరవేర్చడం నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రం నా అంతరంగంలో ఉన్నది అని ఏ విధంగా అన్నాడో, అలాగే ఈ రోజున దేవుని వాక్యం మన హృదయంలో ఉంచుకొని మనం ఏం చేయాలి? ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించాలని ప్రభుపేట మీకు మనం చేస్తున్నాను. ఇది నాలుగోది. ఐదో చూద్దాం చూడండి, యెషయా గ్రంథము 6, త్వర త్వరగా ముంచుకుందాం. యెషయా గ్రంథం 6:8 వచనం, 6వ అధ్యాయం 8వ వచనం.
అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా, ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనకుందురు. వారు కన్నులతో చూచి, చెవులతో విని, హృదయముతో గ్రహించి, మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయము క్రొవ్వు చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించెనని చెప్పెను.
చాలక్క. ఇక్కడ చూసినట్లయితే 8వ వచనంలో, యెషయా గ్రంథము 6వ అధ్యాయం 8వ వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా నేను
నేనున్నాను.
చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా. అర్థమైందండి? చింతగించుము, నేనున్నాను, నన్ను పంపు. ఈ రోజున అలాంటి నిజంగా సేవకులు ఈ రోజున పెద్దగా ఎవరు లేరు, చాలా తగ్గిపోయారండి. ఈరోజు అంతా కూడా డబ్బు, డబ్బు కోసమే సేవ. డబ్బు ఎక్కడుందంటే అక్కడికే సేవ.
బ్రదరు మీరు పలానా తుమ్ముడు వెళ్ళాలి అని సేవకుడిని అన్నారనుకో హెబ్రోన్లో, అక్కడ ఉండటానికి ఇల్లు ఉందా, మంచినీళ్ళు ఉన్నాయా, బిల్డింగా పెంకుటిల్లా, తారు రోడ్లా మట్టి రోడ్లా, వర్షం వస్తే ఎలా ఉంటుంది, మరి అక్కడ ఎంతమంది సంఘం ఉన్నారు, ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉంటే ఎంత సంద వేస్తారు, ఈ రూట్లోకి వస్తున్నారు సేవ చేసేవాళ్ళు. భక్తసింగ్ అన్న టైంలో ఇలా లేదు, వెళ్ళమంటే వెళ్ళటమే. ఒక సేవకుడు అబ్రహాం అన్న చెప్పాడు ఈ మాట. నిజంగా అబ్రహాం అన్న చెప్తే ఏమన్నాడంటే, ఒక సేవకుడు ఉన్నాడట, ఆయన దగ్గరికి అన్న దగ్గరికి వెళ్ళాడు. అన్న నేను సేవ చేయడానికి వస్తానంటే కొన్ని సంవత్సరాలు పరీక్షించిన తర్వాత అన్న అన్నాడట, ఇదిగో మీరు పలానా ప్రాంతానికి వెళ్ళి నువ్వు సేవ చెయ్యి అన్నాడట. అలాగే ప్రభు, అలాగే బ్రదర్ అని వెళ్ళాడట. వెళ్తే అక్కడికి వెళితే అన్న చెప్పిన అడ్రస్కి వెళ్తే అక్కడ ఏమున్నాయో తెలుసా? అన్ని తుమ్మ చెట్లు మొలిసి ఉన్నాయట. ఎవ్వరు మనుషులు లేరు, తుమ్మ చెట్లు మొలిసి ఉన్నాయట దేవుని యొక్క మందిరంలో. మొత్తం మందిరం లేదు అక్కడ, దేవుడి స్థలం అదంతా మందిరం. ఏం చేయాలి అని అసలు అర్థం కాక అన్నకు ఫోన్ చేస్తే, అదే నువ్వు చేసే స్థలం అంట, పరిచర్య స్థలం. అప్పుడు అలాగే అలాగే బ్రదర్ అనేసి చక్కగా తను నిదానంగా చెట్లన్నీ శుభ్రం చేసుకొని అక్కడే నిదానంగా స్టార్ట్ చేశాడట దేవుని యొక్క సేవ. అర్థమైందండి? ఈ రోజున అంతా కూడా ప్రతిదీ కూడా కావాలి, సుఖాలు కావాలి, ఏసీ ఉండాలి, కార్లు ఉండాలి, ఎంజాయ్ చేస్తూ పరిచర్య చేయాలి, ఎప్పటికప్పుడు ఇళ్ళకెళ్ళగానే వేరు వేరు డబ్బులు ఇవ్వాలి. ఇది పరిచర్య. సేవ చేసే, నిజంగా పరిచర్య చేసేవాళ్ళు లేరు ఈ రోజున, చాలా తక్కువైపోయారు. ఎక్కడో నూటికి ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు హెబ్రోన్ అని కాదండి, మొత్తం మీద. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా ప్రతి ఒక్కళ్ళం కూడా దేవుని కొరకు పరిచర్య చేసేవాళ్ళు చాలా అరుదుగా కనపడుతూ వస్తున్నారు. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఆ సేవకుడు అవన్నీ నరికి శుభ్రం చేసుకొని ప్రార్థన చేయటం మొదలెట్టిన తర్వాత ఒక కుటుంబం వచ్చిందట. అలాగ ఆళ్ళ పట్టుకొని ప్రార్థన చేసుకుంటే ఇంకో కుటుంబం అట్ట అట్ట ఆ ఊరంతా తిరిగి పరిచర్య చేసి సేవ అందరికీ ప్రార్థన చేసి అన్నీ చేస్తుంటే కొద్ది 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 కుటుంబాలు ఏర్పడ్డాయట. ఇప్పుడు అక్కడ పెద్ద సంఘం స్థాపించబడ్డదట. అర్థమైందండి? అది సేవ అంటే. ఈ రోజున అదేమీ లేదు, అంతా కూడా పై పైన భక్తి అయిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా నేనున్నాను నన్ను పంపు అనే బిడ్డ తక్కువైపోయారు. అలాంటి వారు లేరు. అందుకనే ఈ రోజున సేవకు సమర్పించుకునే బిడ్డలు కూడా ఎవరు కనపట్ల. ఇదివరకు యవనస్తులు ఉన్నారంటే చాలామంది మేము సేవకు వెళ్తాం సేవకు వెళ్తాం సమర్పించుకునేవారు. ఇప్పుడు సేవకు వచ్చేవాడు చాలా అరుదైపోయారు. కానీ ఇక్కడ యెషయా భక్తుడు అంటున్నాడు కదా, నేనున్నాను నన్ను పంపు.
నన్ను పంపుము.
నీవు నేను మనందరం కూడా అలాంటి అనుభవంలో ఉండాలి.
ఒక బ్రదర్ ఉన్నాడు అమెరికాలో, ఫారంలో. ఈ మాట చదువుకొని ఆరాధించుకుందాం. అమెరికాలో ఉన్నాడు అతను, చాలా గొప్ప ధనికుడు. ఆ బాబు పేరు చాలా మంచి పేరే, ఆ పేరైతే ఐడియా లేదు కానీ జాన్ గారు, జాన్. ఆ బాబు దేవుని వాక్యం ఇలాగే వింటున్నాడట. వింటుంటప్పుడు ఆ వాక్యం విని చాలా ఉత్తేజించబడ్డాడు. దేవుని కోసం ఎవరు వెళ్తారు, సేవ చేయడానికి ఎవరు వెళ్తారు, పలానా దేశంలో పలానా దీవుల్లో చాలామంది ప్రభు ప్రజలు ఎరగకుండా ప్రభువుని తెలుసుకోకుండా వాళ్ళు మగ్గిపోతున్నారు, వాళ్ళు రేపొద్దున చనిపోతే నరకానికి వెళ్తారు, మీరు ఎవరైనా ఇక్కడ నుండి వెళ్ళేవారు ఉన్నారా, ఎవరన్నా వెళ్తానంటే వారికి ప్రార్థన చేసి పంపిస్తాము, మీరు మనస్ఫూర్తిగా సిద్ధపడండి అంటే ఒక బాబు చేయెత్తాడట. అతనే జాన్ గారు అని పేరు, జాన్. ఆ బాబు జాన్ అయితే ఓకే అనేసి ఆ రోజు నుంచి పలానా అండమాన్ దీవులు, మన భారతదేశంలో నుండి అండమాన్ దీవులకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకొని ప్రణాళిక చేసుకున్నాడు. అది ఎలాంటి ప్రాంతం అంటే వాళ్ళు మనుషులు కనపడితే చంపేస్తారు, బతకనివ్వరు. అలాంటి ప్రాంతం. ఆ ప్రాంతానికి వెళ్ళి సువార్త చేయాలంటే కొంతమంది వెళ్ళి కూడా చనిపోయినారు. ఆ ప్రాంతానికి వెళ్ళటానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడి ఒక బోటును మాట్లాడుకున్నాడు. ఆ యొక్క సముద్రంలో ఆ దీవికి వెళ్ళాలి. దీవి అంటే సముద్రంలో ఒక తెరలాగా ఉంటుంది, ఆ మధ్యలో ఆ ఇసుక ఉంటుంది, ఆ ఇసుకలో చెట్లు ఉంటాయి, ఆ చెట్ల మధ్య జీవిస్తుంటారు ఆ ప్రజలు. ఉసుక నేల, ఆ నేల మీద చుట్టూ నీరే ఉంటుంది, మధ్యలో దీవి ఉంటుంది. అప్పుడు అక్కడికి వెళ్ళాడట. అక్కడికి వెళ్తే వెళ్ళేటప్పుడు ఒక లెటర్ రాశాడట. ఒకవేళ నేను వాళ్ళకి సువార్త చెప్పే విషయంలో కానీ, ఒకవేళ వాళ్ళు నేను నచ్చగా నన్ను చంపేస్తే వాళ్ళ మీదకి ఎలాంటి నేరము మోపకూడదు, నా ఇష్టపూర్వకంగా వెళ్తున్నాను, ఒకవేళ ప్రాణం పోయినా వాళ్ళని ఏమీ అనకూడదు అని వెళ్ళాడట. వెళితే వాళ్ళని మంచి చేసుకోవటానికి వాళ్ళకి కొబ్బరికాయలు అంటే చాలా ఇష్టమాట. కొబ్బరికాయలు ఇస్తూ వచ్చారట, తిరుబండ్రాలు ఇస్తూ వచ్చారట. 2-3 రోజులు బాగానే తీసుకున్నారట, పడవలో నుండి తీసుకున్నారట, సంతోషంగా ఉన్నారట. మూడో రోజు ఇక ఫ్రీ అయిపోయారు కదా, మంచిగా ఉంటున్నారని ఈ జాన్ గారు ఏం చేశాడంటే దిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నం చేశాడట. దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క ప్రాంతానికి వచ్చి వాళ్ళని ఏమైనా చేస్తారేమో వాళ్ళ భయం. వెంటనే వాళ్ళు ఏం చేశారు, బాణాలు తీసుకొని కొట్టి చంపేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ జాన్ గురించి ప్రపంచం మొత్తం కూడా టెలివిజన్లో ప్రకటిస్తూ వచ్చింది, టీవీ ఛానల్లో. ఈ మధ్యలోనే జరిగింది ఆ సంఘటన. తన ప్రాణాన్నే ప్రభు కొరకు అంకితం చేశాడు. నిజంగా ఆయన గురించి ప్రపంచం మొత్తం కూడా యేసు ప్రభు దేవుడు అని అందరికీ ప్రకటిస్తూ వచ్చాడు.
ఈ రోజున నేనున్నాను అని యెషయా దేవుని దగ్గర మాట్లాడుతూ వస్తున్నాడు. నిజంగా ఈ రోజున ప్రభు కొరకు, ప్రభు పరిచర్య కొరకు మనస్ఫూర్తిగా సమర్పణ జీవితం కలిగిన బిడ్డగా నీవు నేను ఉంటున్నామా? అలా ఉండాలని ప్రభు కోరుతూ వస్తున్నాడు. అంతేకాకుండా ప్రశ్నించకుండా లోబడే మనసు ఉన్నదా? దేవుడు చెప్పినప్పుడు దేవుని సేవకుడు, దేవుని యొక్క సహోదరులు, మరి ఎవరైనా సరే దేవుని బిడ్డలు దేవుని వాక్యానుసారంగా మాట్లాడినప్పుడు మనం లోబడాలి. అది నిజమైన విశ్వాస యొక్క లక్షణం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మనం తలపోసుకుంటూ దగ్గర దగ్గర మనం 5 చూస్తూ వచ్చాం. ఇంకా చాలా ఉన్నాయి, టైం లేదు కనుక ఈ విషయాలను 5 అనుభవాల్ని తలపోసుకుంటూ మనం దేవుని స్తుతిద్దాం. ఒకటి, నోవాహును చూస్తూ వచ్చాం. నోవాహు దేవుణ్ణి ప్రశ్నించకుండా లోబడ్డాడు. రెండో వ్యక్తి ఎవరండి?
అబ్రహాము,
అబ్రహామును చూస్తూ వచ్చాం. అబ్రహాం ప్రశ్నించకుండా లోబడి ఆయన ప్రాంతం ఏ ప్రాంతానికి వెళ్ళమంటే ఆ ప్రాంతానికి వెళుతూ వచ్చాడు. మూడో వ్యక్తిని చూసాం, ఎలిషా.
ఎలీషా
ఎలిషా తన దున్నే ఎడ్లు కూడా వధించి భోజనాలు పెట్టేసి దేవుని సేవ కోసమే వెళ్ళాడు.
భోజనాలు పెట్టేశాడు.
వెనక్కి తిరిగి చూడకుండా, మళ్ళీ వెనక బాధ్యత ఉంది, ఆ ఎడ్లు ఏమైపోతాయని మళ్ళీ ఆలోచన లేకుండా తీసేశాడు అంతే దేవుని కొరకు. మూడో వ్యక్తి. నాలుగో వ్యక్తి దావీదు.
దావీదు.
దావీదు ఆ అంతరంగంలో ఏముందట? దేవుని యొక్క ధర్మశాస్త్రము, నీ వాక్యము నా హృదయంలో ఉన్నది అంటాడు. నిజంగా ఈ రోజున ఆయనలాగా నీవు నేను నా ఐదో వ్యక్తి ఎవరు? ఎలిషా. నేనున్న ప్రభు నన్ను పంపించు, నీవు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి నేను సేవ చేస్తాను, నేను నీ పని చేస్తాను, నేనున్నాను అని అంటాడు. అలాంటి సమర్పణ జీవితం కలిగి మనం దేవుని స్తుతించి ఆరాధించాలి. ఈ ఐదుగురిని పితరులను తలపోసుకుంటూ మనం ఈరోజు ఆరాధిద్దాం. ప్రభా, నిజంగా ప్రభా, నేను కూడా ఇలాంటి సమర్పణ జీవితం నాకు కూడా ఆ మనసు నాకు దయచేస్తూ వచ్చినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. నేను కూడా ఆత్మతో సత్యముతో ఆరాధించి మిమ్మల్ని ప్రశ్నించకుండా మీకు లోబడే మనసు నాకు ఇచ్చారు, అందును బట్టి మీకు వందనాలు. మా పిత్తల వల్లే మేము కూడా మిమ్మల్ని ఘనపరిచే బిడ్డలుగా చేసినందుకు మీకు వందనాలు, స్తోత్రాలను మనం దేవుని ఏం చేద్దాం?
ఆరాధించాలి.
స్తుతించి ఆరాధిద్దాం. దేవుడి చిన్న వాక్యము దేవుడు దీవించును గాక. మోకరించి ఒక బ్రదర్ ఒక సిస్టర్ ఒకరి తర్వాత ఒకరు ఏం చేద్దాం? ఆరాధించి ఘనపరుద్దామని ప్రభు పేట మీకు మనం చేస్తున్నాం. చిన్న వాక్యము దేవుడు దీవించును గాక. Praise the Lord.